నమస్తే ఫ్రెండ్స్, నేను మీ Vandana. Welcome back to my channel. Today special వచ్చేసి సోరకాయ పులుసు అండి. ఈ సోరకాయ పులుసును నేనైతే పచ్చి చింతకాయలు ఉంటాయి కదండి, దాంతో చేస్తున్నానండి. అసలు వగరు లేకుండా, మంచి పులుపు లేకుండా, మంచి టేస్ట్తోని సోరకాయ పులుసును అయితే చేసుకున్నాం. అందుకు నేనైతే చూడండి చింతకాయలు తీసుకొని శుభ్రంగా కడిగేసి ఉడకబెడుతున్నానండి. ఆ లోపు మనం కావాల్సిన కూరగాయని కట్ చేసుకున్నామండి. సోరకాయ, 3 టమాటాలు, ఒక ఆనియన్, పచ్చిమిర్చి, కరివేపాకు, పుదీనా ఆకులండి. ఇవి చాలండి. ఇందులో మనకు లేనిది ఏంటంటే ఒక పప్పు, మునక్కాయలు, ఇలా కూడా సాంబార్ కూడా చేసుకోవచ్చండి. పప్పుకు మునక్కాయలు వేసేసి సాంబార్ కూడా చేసుకోండి. అన్నిటికీ నేను కట్ చేసుకున్నానండి. ఆలోపు అయితే ఈ చింతకాయలు అనేది ఉడికినాయండి. ఉడికిన వాటిని వేరే వేడి నీళ్ళు పారబోసేసి చన్నీళ్ళతో ఒకసారి శుభ్రంగా కడుక్కొని పైన పొట్టంతా తీసుకొని ఒకసారి అయితే రసం అయితే చేసుకుందామండి. అంతా ఒకసారి బాగా కలిపేసుకున్నాక గింజలు అనేది సపరేట్ చేసేసి, నేను కొంచెం వగరుగా ఉంటుందని నేను మన దగ్గర ఉన్న చింతపండునైతే ముందే కొద్దిగా నానబెట్టుకొని దాన్ని కూడా అంతా పిండేస్తున్నానండి. పిండేసి ఈ రెండు వాటర్ని అయితే ఒక దగ్గర యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు చూడండి, కర్రీ ప్యాన్ పెట్టేసి అందులో 4 స్పూన్ల ఆయిల్ని అయితే వేసుకున్నానండి. ఎండుమిరపకాయలు వేసేసి అందులోకి పోపు దినుసులు అయితే వేసుకున్నానండి. పోపు దినుసులు సిటపటలాడిన తర్వాత పచ్చిమిర్చీలు, ఉల్లిగడ్డలు వేసేసి ఒకసారి కలుపుకోవాలండి. తర్వాత కరివేపాకు, పుదీనా ఆకులు కూడా వేసుకొని మరోసారి కలుపుకోవాలండి. అంతా కలుపుకున్నాక కొంచెం లైట్గా ఒక 2 మినిట్స్ ఫ్రై అయిన తర్వాత అందులోకి సొరకాయ, కట్ చేసుకున్న సొరకాయ ముక్కలను అయితే వేసేసుకొని ఒక 5 మినిట్స్ అయితే ఫ్రై చేసుకోవాలండి. 5 మినిట్స్ తర్వాత టమాటాలని యాడ్ చేసుకోవాలండి. ఇలా ఒక్కొక్కటిగా యాడ్ చేసుకోవాలండి. అన్నీ ఒకటేసారి యాడ్ చేసుకుంటే ఉడకవండి. కొంచెం ఇక్కడైతే సాల్ట్ వేసుకోవాలి, ఎందుకంటే టమాటాలు ఉడకాలి కదా. ఒక 5 మినిట్స్ ఉడకనిద్దామండి. ఆ లోపు అయితే మనము రసాన్ని ప్రిపేర్ చేసుకుందాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసానండి, పసుపు, కారం, ధనియాల పౌడర్. ఇందులో నేను ఇవన్నీ నేను ఇంట్లో తయారు చేసుకున్నాయండి. రసం పౌడర్ కూడా ఇంట్లోనే తయారు చేసుకున్నాను. ఇలా అన్నిటికీ ఒకసారి అయితే కలుపుకుందామండి. ఆ లోపు అయితే ఇందులో కూడా తగ్గ సాల్ట్ కొంచెం వేసుకోవాలండి. నేను అందులో ఫస్ట్ ముక్కల్లో కొంచెమే వేసుకున్నాను, ఇందులో కొంచెం వేసుకుంటున్నానండి. చూడండి, ఆలోపు ముక్కలు అయితే అన్నీ ఉడికానండి. ఒకసారి బాగా కలుపుకొని మనం ప్రిపేర్ చేసుకున్న ఈ రసంను అయితే ఇందులోకి పోసుకోవాలండి. పోసుకొని 2 మినిట్స్ కలిపిన తర్వాత పైనుండి మూత పెట్టేసుకొని మీడియం ఫ్లేమ్లో ఒక 15 to 20 minutes వరకు ఉడకనివ్వాలండి.
మూత పెట్టుకుంటే ఏంటంటే ముక్కలు అనేది త్వరగా ఉడుకుతాయండి. అందుకే త్వరగా మూత అయితే పెట్టుకోవడం కంపల్సరీ. చూడండి, 15 to 20 minutes తర్వాత ముక్కలన్నీ కూడా బాగానే ఉడికినాయండి. ఇందులోకి కొత్తిమీర వేసుకోవాలండి. కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసి 10 మినిట్స్ తర్వాత సర్వ్ చేసుకోండి. నచ్చిందా ఫ్రెండ్స్ మీకు? నచ్చితే ఒక లైక్ అండ్ మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మీరు ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి.